శ్రీ అన్నపూర్ణాదేవి జయంతిని మార్గశీర్ష మాసంలోని పూర్ణిమ తిథి నాడు జరుపుకుంటారు. ఈ సంవత్సరం గురువారం డిసెంబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున సంభవించింది. శివుడు మరియు సిద్ధయోగం యొక్క అరుదైన కలయిక ఏర్పడుతుంది. ఈ యోగ సమయంలో అన్నపూర్ణాదేవిని పూజించడం వల్ల భక్తుల ప్రతి కోరిక నెరవేరుతుంది. శ్రీ అన్నపూర్ణాదేవి జయంతి ఎందుకు ఆచరించాలంటే, భూమి మీద ఇంకా నూకలు మిగిలి ఉన్నాయి అనేది వ్యావహారిక భాష. దీనితోనే జీవితం అనేది ఆరంభమవుతుంది. ఆహారం, పోషణ మరియు జీవనోపాధికి అధిష్టాన దేవత అన్నపూర్ణాదేవి ప్రధాన ఆలయం వారణాసిలో ఉంది. ఇక్కడ అమ్మవారిని శివుని భార్యగా మరియు అన్నదాన దేవతగా, అంటే ఆహారదాన దేవతగా పూజిస్తారు. ఆధునిక కాలంలో చాలామందికి చేతిలో డబ్బు ఉన్నప్పటికీ పని ఒత్తిడి కారణంగా లేక ప్రయాణాల వల్ల సమయానికి ఆహారం దొరకకపోవడము, తినలేకపోవడము, మంచి పౌష్టికాహారం దొరకకపోవడము జరుగుతుండేది. ఆకలిగా ఉన్నవాడికి పనిలో ఏకాగ్రత కుదరకపోవడం, పనిలో ఆలస్యం మరియు మంచి ఆలోచనలు, సృజనాత్మకత లోపించడం, మంచి నిద్ర లేకపోవడం సంభవిస్తుంది. దీనివల్ల అనారోగ్య సమస్యలు రావడం సహజమే. ఎక్కువ శాతం అనారోగ్య సమస్యలతోనే బాధపడుతుండేవారు. అందుకనే కనీసం సంవత్సరానికి ఒకసారి వచ్చే శ్రీ అన్నపూర్ణాదేవి జయంతిలో పాల్గొనడం ఎంతో శ్రేయదాయకం. ఇంట్లో ఆహారానికి ఎప్పుడూ లోటు ఉండదని నమ్ముతారు. అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో ఇంట్లో ఎప్పుడూ సంతోషం ఉంటుందని భావిస్తారు. ఈ అన్నపూర్ణాదేవి జయంతి నాడు కృత్తిక మరియు రోహిణి నక్షత్ర రాశులు కలిసి వస్తాయి. కృత్తిక ధైర్యం, నాయకత్వం మరియు శుద్ధికి సంబంధించిన ప్రయోజనాలను అందిస్తుంది. రోహిణి ఆకర్షణీయమైన వ్యక్తిత్వం, శ్రేయస్సు, సృజనాత్మకత అందిస్తుంది. అదనంగా వణిజకరణ యోగం ఏర్పడుతుంది. ఈ యోగం వ్యాపారం మరియు ఆర్థిక విషయాలలో అద్భుతమైన నైపుణ్యాలు, వ్యాపార దక్షత, ఆర్థిక ప్రణాళిక మరియు జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం. మొత్తం మీద వణిజకరణం ఒక వ్యక్తి యొక్క వృత్తిపరమైన మరియు ఆర్థిక జీవితానికి సానుకూల ప్రయోజనాలను అందిస్తుంది. ముఖ్యంగా వ్యాపారం మరియు వాణిజ్య రంగాలలో ఆ రోజు సంభవించే ప్రత్యేక యోగాలు పరిశీలిస్తే హంసయోగం వ్యక్తికి జ్ఞానం, గొప్పతనం, కీర్తి, శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక కోరిక వంటి లక్షణాలను ప్రసాదిస్తుంది. వాసి లేకే ఓసి యోగం నైపుణ్యం, కూర్మయోగం దాతృత్వం మరియు బలమైన ప్రసంగం వంటి లక్షణాలను ప్రసాదిస్తుంది. చంద్రమంగళ యోగం సంపద, ప్రజాదరణ మరియు దృఢ సంకల్పాన్ని ప్రసాదించగలదు. ఆది యోగం ఈ యోగం విజయం, శ్రేయస్సు మరియు సామాజిక స్థితికి శక్తివంతమైన సూచికగా పరిగణించబడుతుంది. చామరయోగం ఈ యోగమున్న వ్యక్తులు నాయకత్వ లక్షణాలు, విజయం, దీర్ఘాయువు మరియు తెలివితేటలు కలిగి ఉంటారు. కూర్మయోగం వ్యక్తి జీవితంపై కీర్తిని, సంపదను కలిగిస్తుంది. కాబట్టి అన్నపూర్ణాదేవి జయంతి మహోత్సవం సందర్భంగా డిసెంబర్ నాలుగవ తేదీ గురువారం వారణాసి కేదార మందిరంలో మా సంస్థ నిర్వహిస్తున్న ఉచిత కుంకుమార్చనలో ముత్తైదువులు అధిక సంఖ్యలో పాల్గొంటారని ఆశిస్తూ అందరికీ శుభం కలగాలని కోరుతున్నాను. అదేవిధంగా మహోన్నతమైన అన్నపూర్ణాదేవి జయంతి రోజున నిర్వహించే అన్నదాన కార్యక్రమానికి స్వచ్ఛందంగా సాయం చేయాలనుకునే దాతలు తమ విరాళాలను nine double three six two one double two six five నంబర్కి ఫోన్పే are Google pay చేసి తోడ్పాటును అందించగలరు. భక్తులందరికీ ఆత్మీయంగా స్వాగతం పలుకుతూ మీ Kashi Usharani, chairperson, Moksha Sadan and charitable trust, Varanasi. Cell nine one nine eight two seven four double seven nine.